ఏమండోయ్, మీ పిల్లలు కూడా ఏమైనా పెట్టినప్పుడు ఇలాగే అడ్డంగా ఊపుతున్నారా బుర్రా? అలాంటప్పుడు చాచి ఒక్కటి పీకి, అన్నం తినకుండా ఏం తింటావు, గడ్డి తింటావా గడ్డి, లేకపోతే ఒక పంచే బాడీలో స్ట్రా వేసుకుని నా రక్తం అంతా పీల్చే, ఇలా వైల్డ్ గా బిహేవ్ చేయకుండా వాళ్ళ నోటికి కమ్మగా తగిలేలా వాళ్ళే వచ్చి అడిగి మరీ తినేలా ఒక రెసిపీ చూపిస్తాను. ఈ ఫుడ్ పిల్లలు వెయిట్ పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం కూడా చాలా తక్కువ టైంలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక స్పూన్ పెట్టినప్పుడు అదేంటో తెలియక అని బొర్రు ఊపుతారేమో గానీ తర్వాత మాత్రం దగ్గరకు వచ్చి అడిగి మరీ తింటారండి. ఇది మాత్రం పక్కా 100% చెప్తున్నాను. ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక చిన్న కుక్కర్ ని పెట్టుకోండి. దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి కరిగిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఒకే ఒక్క వెల్లుల్లి రేక, ఈ రెండు వేసుకుని జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 2-3 కాజు పలుకులు, జస్ట్ రెండే రెండు అంటే రెండు టమాటో ముక్కలు, కొంచెం క్యారెట్, ఇవి వేసేసుకుని జస్ట్ లైట్ గా అంటే లైట్ గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు బియ్యం, ఈ రెండింటిని పావు గంట సేపు నానబెట్టి ఈ కుక్కర్లోకి వేసేసుకుని ఆ గీ స్మెల్ అంతా వాటికి పట్టేంత వరకు జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు, అలాగే చిటికెడు పెప్పర్ పౌడర్. పెప్పర్ పౌడర్ మీకు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. మనం పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు కలిపి అరకప్పు కాబట్టి ఈ అరకప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో 4 to 5 whistles వేయించుకుంటే సరిపోతుందండి. మీరు దీంట్లో కావాలి అంటే బీట్రూట్, పాలకూర ఇలా కొన్ని ఐటమ్స్ ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం ఆ వీడియోస్ ని కూడా పోస్ట్ చేస్తాను. 4 to 5 whistles తర్వాత విజిల్లో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుని ఒక స్పూన్ తో గానీ లేదా మ్యాషర్ తో గానీ రైస్ ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఒకవేళ మీ బేబీ చాలా చిన్న బేబీ అయితే పళ్ళు ఇంకా రానట్టయితే బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. లేదు మీ కిడ్ కి ఆల్రెడీ పళ్ళు వచ్చేసి ఉంటే గనక కొంచెం పలుకులుగా ఉంచుకోండి. ఇప్పుడు మీ బేబీ టేస్ట్ ని బట్టి సాల్ట్ ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. దీనికి ఫైనల్ టచ్ లో గీ యాడ్ చేసి తినిపించారంటే కమ్మగా టేస్టీగా అలా దిగిపోతుందండి. మీ పిల్లలు 100కి 100% అడిగి మరీ తింటారండి. నేను ఇది 2 ఇయర్స్ బాబుకి ప్రిపరేషన్ చేశానండి, అందుకే క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంది. ఒకవేళ మీ బేబీ చిన్న బేబీ అయితే మీరు క్వాంటిటీస్ని తగ్గించుకుని సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను మా బాబు 8 మంత్స్ నుంచి కూడా సేమ్ ఫుడ్ని పెడుతున్నా అండి. అలాగని డైలీ ఇదే కాదండి, రోజుకు ఒక రకం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే నేను రిమైనింగ్ ఫుడ్ ఐటమ్స్, బ్రేక్ఫాస్ట్ ఏం పెడతాను, స్నాక్స్ ఏం పెడతాను, ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. ఏమండోయ్, వీడియో నచ్చిందా? యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.